హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎంత బాగా బ్లౌజ్ కట్ చేసినా కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పొరపాటు చేసామంటే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది సెట్ కాదు. మనం కటింగ్ ఎంత ఇంపార్టెంటో బ్లౌజ్ కుట్టడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసామనుకోండి బ్లౌజ్ ఫిట్టింగ్ పోతుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా పోతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఫస్ట్ బ్లౌజ్ అయినా సరే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ అనమాట. అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్లెయిన్గా ఉంది కాబట్టి కొద్దిగా మనకి బుటాస్ మ్యాచ్ అయిన క్లాత్ తోటి piping వేసుకుంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది. కస్టమర్ చెప్పినా చెప్పకపోయినా మీరు వేయటం అనేది అలవాటు చేసుకున్నారంటే మీకు బిజినెస్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అయితే ఒక మాట చెప్పాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి piping ఇష్టపడతారో లేదో. సో ఇది ప్లెయిన్గా ఉంది కదా, piping వేస్తే బాగుంటుంది అని చెప్పేసి piping వేశారనుకోండి, మీరు మనీ ఇవ్వగలిగితే వాళ్ళు ఇస్తారు, లేదన్నా కూడా మీరు కుట్టారంటే బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. సో ఇలాగా నేను స్ట్రేట్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను 1.25 ఇంచు తోటి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన తర్వాత స్ట్రేట్గా ఉన్న క్లాత్ కాబట్టి మనకి హ్యాండ్స్కి మాత్రమే వాడాలండి. క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రం మీరు నెక్కు వాడుకోవచ్చు. సో ఇలాగా కుట్టేసుకుని తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసింది, థ్రెడ్ని కూడా కట్ చేసేయండి. నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో సైడ్ ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను. సో ఇలాగే రెండో హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోండి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ పర్లేదు, లేకపోతే క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు. నేనైతే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను హ్యాండ్ కాబట్టి. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే మనకి నీట్ ఫినిషింగ్తో piping అయితే రెడీ అయిపోతుంది. ఇంకా హెమ్మింగ్తో పని లేదనమాట. సైడ్కి ఇంకో స్టిచ్ వేసామంటే హెమ్మింగ్తో ఇంకా పని ఉండదు. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని థ్రెడ్ని కూడా కట్ చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని హెమ్మింగ్తో పని లేకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఏమైనా ఉంటే. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇంకో 2 హ్యాండ్స్ అయితే మనకి నీట్గా రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేసుకుందాం ఫస్ట్ అయితేని. అయితే నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ తోటి నేను గమ్ముతో జాయిన్ చేశాను. సో ఎలా జాయిన్ చేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అయితే మనం కటింగ్లో ఎంతైతే హైట్ ఎంతైతే విడత పెట్టామో అంతే డాట్ అనేది వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు హుక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఫస్ట్ కుట్టేది. అయితే అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, దానిపైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఇంకో ఎగస్ట్రా క్లాత్ని పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఒరిజినల్ క్లాత్ కాకుండా మనకి లైనింగ్ క్లాత్ రెండు ఉండాలన్నమాట. ఒకటి లైనింగ్ క్లాత్ ఉన్నా ఇంకొకటి వేరే క్లాత్ ఉన్నా పర్లేదు. ఖచ్చితంగా 3 లేయర్స్ ఉంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉంటుంది.
ఈసారి అయితే ఇంకో షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒకవైపు ఏమో మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది, ఇంకో వైపుకి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా. లైనింగ్ క్లాత్ వైపుకి కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి ఇలాగా చూడండి. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో షేప్ బెల్ట్ కూడా అలాగే నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలండి. హైట్ ఎంత అయితే ఇచ్చామో అంత హైటు. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలా చంక దగ్గరికి ఇచ్చుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. సో ఇది అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఏమైనా పోగులు ఉంటే కట్ చేసుకోండి, థ్రెడ్స్ ఏమైనా ఉంటే. రెండోది కూడా సేమ్ అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఆ తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇంకొక డాట్ ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనేది ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ మెయిన్ క్లాత్ నా వైపుకు ఉంది కదా, సో దీనిపైన నేను షేప్ బెల్ట్ పెట్టాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇదంతా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మీకు రెడీ అయిపోతుంది. ఇలా ముట్ట ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఈసారి నాకు ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది నా వైపుకి వచ్చిందండి, కాబట్టి అడుగు భాగంలో పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు కుట్టారంటే ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి.
ఇలా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎడమ చేతి వైపుకి అయితే నాకు కాజా పట్టి వచ్చిందండి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, లేకపోతే మీ ఏరియాని బట్టి ఏదైతే మీకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందా ఉక్సు పట్టి ఉందా చూసుకోవాలన్నమాట. లేకపోతే మీరు ఇబ్బంది పడాలి, కస్టమర్లు మళ్ళీ విప్పించి కుట్టిస్తారు కూడా కొంతమంది. సో నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా 3 ఇంచులతోటి తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటే బెస్ట్, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేయాలి ఎండింగ్లో. అందుకుని నేను 3 ఇంచులు ఒరిజినల్ క్లాత్, 3 ఇంచులు లైనింగ్ క్లాత్ రెండింటిని కలిపేసి నేను జాయిన్ చేసి కుడతానండి. ఎందుకంటే నాకు ఒరిజినల్ క్లాత్ అనేది పల్చగా ఉంది, అదే దలసరిగా ఉంటే లైనింగ్ క్లాత్ అవసరం లేదు. పల్చగా ఉంది కాబట్టి నేనైతే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను 3 ఇంచులు వెడల్పుతోటి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకొని అడుగు భాగంలో పెట్టేసేయండి. కాజా పట్టి ఎప్పుడు అడుగు భాగంలో పెట్టుకోవాలి, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి, అందుకని ఎక్కువ తీసుకోమని చెప్పాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ 3 ఇంచు క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ 1.5 ఇంచులోనే మనకి కాజాలు వేసుకోవాలన్నమాట. ఈ 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి అయితే కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టి చూద్దాము కరెక్ట్గా సెట్ అయిందో లేదో. నాకు కరెక్ట్గానే సెట్ అయింది. తర్వాత మనం ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుని కాటన్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోకూడదు, బాగోదనమాట. సో ఇది వచ్చేసి మనం పైనుంచి స్టిచ్ వేయాలండి. మనకి ఫ్రంట్ పార్ట్ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి. అడుగు భాగంలోకి చిన్న ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మళ్ళీ ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కాజా పట్టి మీద ఉక్సు పెట్టి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. అలా వచ్చేటట్టు ఫస్ట్ నుంచే మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. మాహా వస్తే ఒక గీతంత రావచ్చు, అంతకు మించి ఎక్కువ రాదు. ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షేప్ పర్ఫెక్ట్గా రావడానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. చంక దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అంతా మనం క్రాస్ తీసుకోవాలన్నమాట. చాలామంది బొటిక్స్లో కుట్టేవాళ్ళు కింద మనకి కట్ చేసేటప్పుడు క్రాస్ తీసుకుంటారు, నేను కుట్టేటప్పుడు తీసుకుంటాను. నాకు ఎంత ఎక్కువ ఉంటే అంతా కొంచెం క్రాస్ తీసుకుంటాను అనమాట. చాలామంది కట్ చేసేటప్పుడు క్రాస్ తీసుకుంటారు, కానీ నేను కుట్టేటప్పుడు క్రాస్ తీసుకుంటాను. నేను చెప్పాను కదా ఈ కూర ఉన్నది 1.25 ఇంచుతో కట్ చేసుకోవాలని కటింగ్ వీడియోలో. అలా చేసుకుంటాం వల్ల మనకి నడుము పట్టి అనేది ఈజీగా తయారైపోతుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. పట్టి ఉంటుంది కదా మనకి కూర అనేది, అందుకని ఈజీగా ఉంటుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. 2 డాట్ల దగ్గర 2 ఫ్రిల్లు ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత టాప్ స్టిచ్ వేసేసేయండి.
తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనం కుట్టిన బ్లౌజ్ మనకే వచ్చిందంటే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. లేకపోతే నడాన్ని 4 భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే 7 7 ఇంచెస్ వచ్చినాయి అండి, మొత్తం 28. 4 భాగాలు చేసుకుంటే 7 7 ఇంచెస్ కాబట్టి నేను ఇంకా ఆది బ్లౌజ్ అయితే తీసుకోవట్లేదు. ఇలాగ అన్నీ మార్కింగ్ వేసేసుకుని షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. ఇక చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత నెక్ దగ్గర ఒక పాదం ఇంచంత స్లోప్ ఇవ్వాలి లోపలికి, అప్పుడు భుజాలు జారవన్నమాట. చాలామంది కటింగ్ చేసేటప్పుడు స్లోప్ ఇస్తారు, నేను కుట్టేటప్పుడు స్లోప్ ఇస్తాను, నాకు అలాగే ఈజీగా ఉంటుంది. సో మీ వీలుని బట్టి మీరు చూసుకోండి. ఖచ్చితంగా నెక్ వైపుకైతే స్లోప్ ఇవ్వాలి, భుజాలు జారవు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్కి దేంతో అయితే piping వేసామో సేమ్ కలర్ తోటే మనం దీన్ని కూడా నెక్ కూడా piping వేయాలి. క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నానండి 1.5 ఇంచు తోటి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. 1 ఇంచ్ ఉంచుకుని మిగతా అంతా కట్ చేసి పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నాను పట్టీని, మెడ పట్టీని. సో స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. అయితే మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. నాకైతే ఎడమ చేతి వైపుకి అయితే చేతి వాళ్ళు బాగుంటుంది కాబట్టి కాజా పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడ సాగదీయకండి, కరెక్ట్గా పాదం నుంచి డిఫరెన్స్ వచ్చేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే ఒకేలాగా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే జాగ్రత్తగా ఇవ్వండి, మళ్ళీ కట్ అయిపోతుంది కుట్టు అనేది. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నార్మల్గా మనకి హ్యాండ్కి అయితే ఎలాగైతే piping వేసామో అదే మెథడ్లో piping వేసుకోవాలి. చాలా ఈజీ అనమాట. ఇన్విజిబుల్ piping కాదు, మనం తీసుకున్న అమౌంట్ని బట్టి ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి నేనైతే నార్మల్ పైపింగే వేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, మంచి నీట్గా రావాలి. సో piping కోసం నేనైతే స్పెషల్గా వీడియో కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చూడండి, నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా వస్తుంది. తొందరపడకూడదు. నెక్ దగ్గర మెడపట్టి వేసినా హెమ్మింగ్ పట్టి వేసినా ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా వెళ్తేనే బెస్ట్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత మనకి నెక్ పొడుగుందో అంత, ఇదంతా కూడా అంతే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. కస్టమర్కి చెప్పాలన్నమాట piping వేసుకుంటే బాగుంటుందండి అని. మనీ ఇవ్వగలిగితే ఇచ్చేవాళ్ళు ఎవరో ఇవ్వలేని వాళ్ళు ఎవరో తెలుస్తుంది కదా. సో ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకోవాలి, ఇవ్వలేని వాళ్ళ దగ్గర స్కిప్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్కి కట్ చేసేసేయండి థ్రెడ్. ఈ ఎగస్ట్రా క్లాత్ని ఫోల్డింగ్లోకి పంపించేసేయండి ఇలాగా. తర్వాత రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో piping అనేది. తర్వాత వచ్చేసి నాకు ఇంకే హెమ్మింగ్తో పని లేకుండా మళ్ళీ ఇలాగే నేను ఎలాగైతే హ్యాండ్కి స్టిచ్ వేసానో అలాగే వేసేస్తున్నాను. ఇది కూడా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. కొంతమంది మాకు హెమ్మింగే కావాలి, కుట్టు కనిపించకూడదు అంటే హెమ్మింగ్ చేయించండి. సో ఈ కస్టమర్ అలాగే ఏం అడగరు, అందుకని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా piping వేసేసిన తర్వాత హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేస్తున్నాను. ఎడ్జ్కి వచ్చేసరికి రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు ఇలా కట్ చేసేసుకోండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, కొంచెం క్రాస్గా వస్తుంది. నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు భుజాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మన హ్యాండ్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుని మన వైపు ఒక స్టిచ్, మళ్ళీ ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇంకో వైపుకి. ఎందుకు ఇలాగ స్టిచ్ చేస్తున్నానంటే ఇలా చేయటం వల్ల మనకి ముడతలు అనేవి రావన్నమాట. ఈక్వల్గా మనకి మిడిల్లోకి కరెక్ట్గా మిడిల్లోకి ఈక్వల్గా వస్తుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. ఈసారి ఇలాగ స్టిచ్ చేసుకుని వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు. ఫస్ట్ టైం కుట్టేటప్పుడు మాత్రమే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇది ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ముందు వీడియోలో కటింగ్ చూపించాను, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు పోతాయి. ఏదైనా సరే ఫుల్గా చూడాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దానివల్ల మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ రావచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం సైడ్ జాయిన్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే ఉండాలి. మనం కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో మరొకసారి ఇలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు మెయిన్ ఎలాగో మనం నడుము లూజు మార్కింగ్ వేసేసాము. ఇలా చేయటం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే కటింగ్లో చేసాం కదా అని చెప్పేసి దాని మీద కుట్టుకుంటూ వెళ్తారు. దానివల్ల ఏంటంటే మనం ఖర్చులు అనేవి బై మిస్టేక్లు ఎక్కువ పట్టుకున్నాం అనుకోండి టైట్ వస్తుంది. అదే తక్కువ పట్టుకున్నాం అనుకోండి బ్లౌజ్ అనేది లూజ్ వస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఇంకోసారి సైడ్ ఫిట్టింగ్ అనేది మొత్తం కూడా బ్లౌజు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకోసారి చూసుకోవాలి. 3 స్టిచెస్ వేయాలి. కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అంటే ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట ఇంకో స్టిచ్ వేసేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కొంచెం హెచ్చు తగులు వస్తాయి, ఎందుకంటే నేను కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను కదా. అది ఎందుకు తీసుకుంటానంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువ, కొంతమంది తక్కువ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది, ఎక్కువ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఆల్రెడీ వన్ సైడ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుందండి. ఇంకో సైడ్ జాయింట్ మళ్ళీ మనం ఆది బ్లౌజ్తో పని ఉండదు. కొంతమందికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రమే మనం చూసుకోవాలి, వాళ్ళు చెప్తారు. లేకపోతే మీరు కొత్త బ్లౌజ్ వస్తే ఒకసారి చెక్ చేసుకోవాలి, రెండు ఆర్మ్ లూజులు రెండు హ్యాండ్ లూజులు సమానంగా ఉన్నాయో లేదో. నాకైతే ఇద్దరు కస్టమర్లు మాత్రమే అలాంటి వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు లేరు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి సైడ్ కూడా ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మీకు కావాలనుకుంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. సో చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.